జిందాబాద్ జనసేన పార్టీ. We want justice. అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రజలని ఏ విధంగా పీకు తినాలో ఆ విధంగా పీకుతున్నటువంటి పరిస్థితి. గతంలో జగన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాదుడే బాదుడు అనేటువంటి విధానంతో ఆనాడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాలుగు బాదులు బాధితే రాష్ట్ర ప్రజల్ని కరెంటు కోతలు, కరెంటు ఛార్జీలతో మరి ఈ జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు బాదులు బాదినటువంటి పరిస్థితులు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో పేదవాడు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఇస్తామని చెప్పి ఈరోజు కరెంటు చెల్లు బాదు, ఆర్టీసీ ఛార్జ్ బాదుడే, వైపు చూసి చెత్త పన్ను బాదుడే. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికార పక్షంలోకి వచ్చాక ఇంకొక మాట పరిస్థితులు ఈరోజు ఈ రాజు ఈ రాష్ట్రం ఏదైనా రాష్ట్రాల మీద అన్నిలుగా భారాలను మోపి ఈ ప్రభుత్వం నిధుల ఒక్కొక్క బాధుని బాధేటువంటి స్థితి. ఏదైతే ఇష్ట ప్రభుత్వాన్ని వెనకుండి ప్రశాంత్ కిషోర్ అనేటువంటి వ్యక్తి ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి ఎప్పుడైనా ముడుపులు అందించాలనుకున్నప్పుడల్లా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపైన భారాన్ని మోపి ఆ మూటలు కట్టి ఆయనకు అందించేటువంటి పరిస్థితి. ఎందుకయ్యా ఈ రాష్ట్ర ప్రజల్ని ఈ విధంగా పీక్కుతుంటుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఈరోజు మీకు ఫ్యాన్కు ఓటేసినందుకు రాష్ట్ర ప్రజలు ఫ్యాన్ వేసుకోలేనటువంటి పరిస్థితులకు తీసుకు తీసుకొచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే పేదవాడు ఎక్కేటువంటి పల్లె వెలుగు కానించి ఎక్స్ప్రెస్ దాకా ఆర్టీసీ ఛార్జీలు పెంపు, ఈరోజు రోడ్లు చూస్తే గుంతలు, మరి ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు పెంచారో మాకు అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా మేము జనసేన పార్టీ తరపు నుంచి ఒకటే అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఏదైతే పెంచినటువంటి ఈ కరెంటు ఛార్జీల్ని తగ్గించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా తగ్గించిన పక్షంలో మేము ఈ కరెంటు ఛార్జీలు తగ్గించేంత వరకు మా వంతు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మీరు ఏదైతే రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తానని చెప్పి ఈరోజు కరెంటు మీద ఆధారపడినటువంటి ఒక పక్క రైతులు కరెంటు లేక పంట పండించుకోలేక.